ఉందా? మరి ఎందుకు చేయించారండి? అర్థం కాదు. వైట్ ఇచ్చేసారు ఆల్రెడీ.
ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్
ఇది మొత్తం సిబిఐసి.
సిబిఎస్సి. ఈ బార్డర్ ఉంది కదా సార్, ఇది సిబిఐ. ఇవి వచ్చి ఇంతకుముందు ఆల్రెడీ మనం ఇచ్చేసాం సార్. చూస్తాం అనితాపురం, కృష్ణపట్నం, ఈ రెండు మాత్రం వెనకాల ఉన్న వచ్చేసి ఇంప్లిమెంట్ చేసి సిక్లో పెట్టారు.
ఓకే.
అది క్లోజ్
ఇప్పుడు మనకి ఇది పోర్ట్. ఓకే ఓకే
మొత్తం పదకొండు వేల మూడు పదకొండు వేల మూడు వందల ఎకరాలు. అందులో ఈ యాక్టివేషన్ ఏరియా వచ్చేసి
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా. ఓకే. ఫీజు ఎలా చూడలేకపోతున్నాం. ఇక్కడ డిమార్కేషన్ కష్టం.
సార్ ఫీల్డ్ అంటే ఇది యాక్టివేషన్ ఏరియాలోనే ఉన్నాం సార్ మేము. అవును.
మళ్ళీ
ఓన్లీ సెపరేట్గా యాక్టివేషన్ ఏరియా మ్యాప్.
ఇప్పుడు మనం చూస్తున్న విలేజ్ ఇది ఇందాక
అవును సార్, ఇందాక ఇది చూసాను.
ఉందా? ఇటువైపు ఎందుకు పెట్టారు? అంతా అటే కదా.
అంటే విలేజ్ విలేజ్ టచ్ అయింది అంతే.
విలేజ్ లేదు సార్, విలేజ్ ల్యాండ్ సార్.
అంటే అదే ఇది ఒకటే ఇలా విడిగా ఎందుకు వచ్చింది? అంతా ఇలా బ్లాక్లో ఉంది కదా.
ఇది అట్లే చేశారు సార్, మొత్తం అదే రకరకాల పెట్టారు సార్.
ఇప్పుడు ఈ యాక్టివేషన్ ఏరియాలో ఎన్ని ఇండస్ట్రీలు చేద్దామని?
అలా అది చూపించండి అట్లా.
ఈసీ గురించి ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఫస్ట్ టైం పెట్టలేదు, మళ్ళీ సబ్సీక్వెంట్గా ఇన్స్పెక్షన్ జరిగిన దాంట్లో ఇవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డిలీట్ చేయాలి.
అదే వేరు. ఆరెంజ్
ఆరెంజ్ అయినా కూడా ఈ లైన్లో ఉంటే ఎక్స్క్లూడ్
ఇది
మా దగ్గర ఉంది సార్.
పట్టా ఎక్వైర్ చేయాలంటున్నారు.
అవును సార్,
మరి అది ఇది ఒకే కలర్ చూపించారు పట్టాను ఇది. దాంట్లో హ్యాష్ అన్నాడా మళ్ళీ?
అవును సార్, దాన్ని హ్యాచ్.
ఓకే, ఆరెంజ్ అంతా డీకేటీ సీజేఎఫ్ఎస్.
పద్దెనిమిది
అదేనా ఈ ల్యాండ్?
ఇదే ఈ ల్యాండ్.
ముందుకు పనిచ్చాను నేను.
ఆల్మోస్ట్ ఇచ్చారు సార్. వాళ్ళ ప్రాజెక్ట్ ప్లాన్ కూడా.